హింసకు కొత్త నిర్వచనం చెప్తా, చూస్తారుగా ఇకపై నేను చేయబోయే సినిమాలు ఎలా ఉంటాయో. ఒక్కొక్కరికి చూస్తుంటేనే వణుకు వచ్చేయాలంటూ ఆ మధ్య నాని కొన్ని కమెంట్స్ చేశాడు. అయినా అలా చెప్తాడు కానీ నానిని అంత మాస్గా చూడగలమా? ఆయనైనా అంత మాసీగా సినిమాలు చేస్తాడా అని అంతా అనుకున్నారు. కానీ ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అన్నట్టుగా రెచ్చిపోతున్నాడు న్యాచురల్ స్టార్ నాని. తాజాగా ఆయన హిట్ 3 టీజర్ చూసిన తరువాత వామ్మో ఏంటి ఈ అరాచకం అనే మాట చాలా చిన్నదే అవుతుందేమో. రక్తాభిషేకం చేస్తున్నాడు నాని. ముందు నుంచి ఈ సినిమాలో హింస ఎక్కువగా ఉంటుందని చెప్తూనే ఉన్నాడు, కానీ మనమే నమ్మలేదు. ఇప్పుడు టీజర్ చూసిన తరువాత నమ్మక తప్పట్లేదు. ఇప్పటి వరకు తెలుగు సినిమాకున్న వైలెన్స్ హద్దులన్నీ ఈ సినిమాతో చెరిపేయాలని ఫిక్స్ అయిపోయాడు నాని. ముఖ్యంగా ఆయన క్యారెక్టరైజేషన్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతోందని అర్థమవుతోంది. అర్జున్ సర్కార్ పాత్ర తనకు చాలా స్పెషల్ అని ఇప్పటికే చాలాసార్లు చెప్పాడు నాని. టీజర్ చూశాక దాన్ని ఎంత పర్సనల్గా తీసుకున్నాడనేది అర్థమవుతోంది. టీజర్ అంతా టెక్నికల్ వైజ్గా చాలా గ్రాండ్గా ఉంది. శ్రీనగర్ నేపథ్యంలో కథ సాగుతోంది. 100 మంది నిర్దోషులు చచ్చినా పర్లేదు కానీ ఒక్క నేరస్తుడు మాత్రం తప్పించుకోకూడదు అనుకునేంత సైకో మెంటాలిటీ అర్జున్ సర్కార్ సొంతం. అదంతా టీజర్లోనే కనిపించింది. మే 1న విడుదల కానుంది ఈ చిత్రం. శ్రీనగర్లోని పోలీసులకు ఓ సమస్య వస్తోంది. అక్కడ సీరియల్ హత్యలు జరుగుతూ ఉంటాయి. పైగా అన్నీ ఒకే ఫార్మేట్లో జరుగుతూ ఉంటాయి. ఆ కేసును ఛేదించడానికి ఒక ఆఫీసర్ అవసరం పడుతోంది. అది అర్జున్ సర్కార్ చేతుల్లోకి వస్తుంది. ఆ తర్వాత ఏం చేశాడు అనేది మిగిలిన కథ. ఒకవేళ వర్కౌట్ అయితే మాత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర నాని ఊచకోత మామూలుగా ఉండదు.